మరికొద్ది గంటల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తర్వాత క్యాబినెట్లో ఎవరెవరికి అవకాశాలు వస్తాయనేది, అలాగే పొత్తులో భాగంగా కలిసి ఉన్న మిత్రపక్షమైన జనసేనకు ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారు, ఈ చర్చ అయితే భారీగా నడుస్తుంది. కేంద్ర మంత్రి పదవుల విషయంలో క్లారిటీ వచ్చేసిన నేపథ్యంలో మొత్తం అందరి దృష్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్ కూర్పు మీదే పడింది. ఎలా ఉండబోతుంది, ఏం జరిగే అవకాశం ఉంటుంది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంటుంది సార్, కొత్తగా ఏమన్నా చూడబోతున్నావా క్యాబినెట్? జనసేన ఉంది ఇప్పుడు, లాస్ట్ టైం అంటే రెండు వేల పద్నాలుగులో జనసేన పక్కనుంది, ఇప్పుడు జనసేన డైరెక్ట్గా ఉంది, అందులోకి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఉంది. క్యాబినెట్లో ఏమన్నా మార్పులు ఉంటాయా, చేర్పులు?
అంటే అసలు క్యాబినెట్టే రూపొందించలేదు కాబట్టి అంతా కొత్తదే కదా, ఇంకా మార్పు లేదు చేర్పు లేదు, డైరెక్ట్ కొత్తదే ఏర్పాటు అవుతుంది.
అంటే ఎక్స్పెక్టేషన్స్ అంటే
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇది ఒక రికార్డ్ అవుతుంది. ఏంటి అంటే ఫస్ట్ టైము అన్ని ఏది మూడు పార్టీల కూటమి కట్టినటువంటి ప్రభుత్వం ఇదే అవుతుంది.
అవును అవును అవును
అంతకుముందు రెండు పార్టీల కూటమి, ఇది తెలుగుదేశం పార్టీను బీజేపీ కలిసి.
అవును అవును
అంతకుముందు తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలతో కలిసి పోటీ చేసిన మంత్రివర్గంలోకి తీసుకున్న దాఖలా లేదు. జాతీయ స్థాయిలో తెలుగుదేశం వెళ్ళి మంత్రివర్గంలో చేరింది, కానీ కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నా లేదా భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నా ఇప్పుడు మంత్రివర్గంలో తీసుకోలేదు. మిత్రపక్షంగా ఉండేవాళ్ళు గెలిచాక, అంతేగాని మంత్రులు ఇచ్చేవాళ్ళు కాదు.
ఓకే.
అట్లాంటిది రెండు వేల పద్నాలుగు తర్వాతనే గెలిచింది నాలుగే సీట్లైనా చంద్రబాబు గారే ఇనిషియేటివ్ తీసుకుని బీజేపీకి ఇద్దరు మంత్రులు ఇచ్చారు.
బీజేపీ. అవును అవును.
తద్వారా ఆయన వాళ్ళకు సంకేతం పంపించారు, నేను మంచి అవకాశం ఇస్తున్నాను. కేంద్రంలో వాళ్ళు వన్ ప్లస్ వన్ ఇచ్చారు, అందుకే అప్పుడు అది నడిచింది. తర్వాత చూస్తే ఈ దఫా వచ్చేటప్పటికి మంత్రివర్గానికి ఎక్కువ, అంటే ముగ్గురు అయ్యేటప్పటికి అందులో నైంటీ వన్ పర్సెంట్ విన్ అది టోటల్గా పదకొండు సీట్లే అటంటే తొంభై ఒక్క శాతం విజయాలు.
అవును. అవును.
కాబట్టి ఇప్పుడు సొంత పార్టీలో విపరీతమైన ఒత్తిడి ఉంటుంది, సామాజిక వర్గ సమీకరణాలు చేయాలి, రెండో వైపున ఇటు మిత్రపక్షాలను కలుపుకెళ్ళాలి, జనసేనకి ఎన్ని ఇస్తారు, బీజేపీకి ఎన్ని ఇస్తారు అనేది చూడాలి. నేను అనుకోవడం బీజేపీకి వన్ ప్లస్ వన్ ఇస్తారేమో, క్యాబినెట్ ఒకటి, సహాయ మంత్రి ఒకటి, లేదా ఒకటే ఇస్తారేమో. అదే సందర్భంలో ఇటు జనసేనకు వచ్చేటప్పటికి three plus one four plus one ఇస్తారేమో అనుకుంటున్నా.
అంటే పవన్ కళ్యాణ్తో కలిపి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక జంబో క్యాబినెట్ అయినా ఏర్పడుతుందా?
అంటే ఎంత ఏర్పాటు చేయాలని కుదరదు కదా.
జనం
ఇప్పుడు పదిహేను శాతం, పద్దెనిమిది ప్లస్ తొమ్మిది అంటే ఇరవై ఆరు హయ్యెస్ట్. మామూలుగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరుకి మించి పెట్టుకోవడానికి వీల్లేదు. ఇరవై ఆరులో మళ్ళీ వీళ్ళకి ఐదు వాళ్ళకి రెండు ఇస్తే ఏడైపోతుంది, లేదా వీళ్ళకు ఒక మూడు వాళ్ళకు రెండు ఇవ్వాలి, లేదా వీళ్ళకి నాలుగు వాళ్ళకు ఒకటి ఇవ్వాలి.
అవును.
అసలు ఎన్ని ఇస్తారు?
అవును, అవును అవును.
అదో ప్రశ్న. ఎందుకంటే వీళ్ళకి నూట ముప్పై నాలుగు మంది గెలిచారు కదా, ఇక్కడ అకామిడేట్ చేసుకోవాలి, మళ్ళీ అన్ని సామాజిక వర్గాలు చూసుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రెండు సార్లు కేబినెట్ విస్తరణ జరిగిన రెండు సార్లు కూడా ఆయన సామాజిక సమీకరణాలకు పెద్దపీట వేస్తున్నాననే సంకేతాలు ఇచ్చారు. ఆ దిశగానే క్యాబినెట్లు కూడా ఏర్పాటు చేశారు. సెకండ్ టైం కూడా అంతే, ఫస్ట్ టైం లక్కీగా ఇప్పుడు రోజాకి ఇలాంటి వాళ్ళకి సెకండ్ టైం ఇచ్చేశారు, ఎప్పటి నుంచో రావాలి అని. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు చూసుకుంటే పాపం ఫస్ట్ నుంచి మొండి చేయ చివరికి ఆయన క్యాబినెట్లోకి రాలేకపోయారు. ఆయన కళ అలాగే ఉంది. అవి చూసిన బాబు గారు ఇప్పుడు ఎంతవరకు సామాజిక సమీకరణాల విధానంలో వెళ్తారు, లేదంటే పూర్తిగా దాన్ని పక్కన పెట్టాలా?
ఎప్పుడైనా సరే ప్రాంతీయ పార్టీలో ఉండేటటువంటిది నాయకుడు ఫార్ములాని బట్టి ఉంటుంది. ఇప్పుడు jagan ఆ ఫార్ములా తీసుకుని ఫెయిల్ అయ్యాడు, అట్లా చంద్రబాబు నాయుడు ఆ ఫార్ములా తీసుకోకుండా ఉంటారా?
అంటే అలా తీసుకోవడం వల్లే రెడ్డి సామాజిక వర్గం ఇలా కొన్ని దూరం అయినాయి కదా. ఇప్పుడు కూడా ఈయన తీసుకుంటే మళ్ళీ కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఏమైనా దూరం అవుతాయి, ఆ ఆలోచన ఉండదా?
క్రిందటిసారి అట్లాగే చేసి మరి ఓడిపోయారు, ఎందుకు ఓడిపోయారు? అప్పుడు జాగ్రత్తగానే చూసారుగా, బీసీలకి డిప్యూటీ సీఎం ఇచ్చారు, అట్లాగే కాపులకి
అవును, కాపులకి ఇచ్చారు ఆయనకి,
అయినా కూడా ఎందుకు ఓడిపోయారు?
హోంమంత్రి.
కాబట్టి క్యాబినెట్ని బేస్ చేసుకుని గెలుపోవటంలో ఉంటాయి అన్నటువంటిది భ్రమ. బేసిక్గా తనకి ఎంత పనికొస్తారు, ఎవరు పనికొస్తారు, ఏ ఏ శాఖలకి ఎవరెవరు సూట్ అవుతారు, అట్లాగే తన పార్టీలో ఇంతకాలం నమ్మినటువంటి వాళ్ళకి ఏమి ఇవ్వాలి. అలాగే మొట్టమొదటిసారి ఆయనకు ఇంకొక ఈక్వేషన్ సమస్య వచ్చింది. రెడ్డి సామాజిక వర్గం ఫస్ట్ టైం ఇంత భారీగా తనను నమ్మింది, ఇటువైపుకి వచ్చింది.
ఇటువైపుకి వచ్చింది,
వాళ్ళు రాజ్యాధికారం చూసినటువంటి వాళ్ళు, ఇప్పుడు వాళ్ళకి అందులో అనుభవించలేకపోయామని బాధపడుతూ ఇటు వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఎంతవరకు షెల్టర్ ఇస్తారు, వాళ్ళకి ఎన్ని అవకాశాలు ఇస్తారు, ఇది కూడా ఒక చర్చే.
అవును, అంటే అప్పుడే చాలాసార్లు అనుకున్నారు ఏదో మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అవుతుంది అనేది. ఇప్పుడు ఏకంగా రెడ్డి సామాజిక వర్గం ఓటు బ్యాంకు, వీళ్ళ ఓన్ బ్యాంక్ అనుకున్న కమ్మ సామాజిక వర్గం, పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా వచ్చిన కాపు సామాజిక వర్గం, అంటే బీసీ ఎస్టీ ఎస్టీలని వీళ్ళకి ఎలాగ కొంత ప్రాధాన్యత ఇచ్చినా వీళ్ళకి కూడా కీలక ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తుందా ఇప్పుడు క్యాబినెట్లో? ఇస్తారా?
అది చూడాలి, ఆయన మంత్రివర్గం అయ్యాక చూడాల్సిందే. కానీ ఆయన ఫార్ములా ఏంటి, ఫార్ములా పెట్టుకున్న jagan ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఫార్ములా కాకుండా అవసరము అవకాశాలు ఉంటాయా అంటే సబ్జెక్టుని బట్టి ఇచ్చుకుంటూ వెళ్తారా, అసలు ఎన్ని శాఖలు ఇస్తారు? ఇప్పుడు బీజేపీ సెంటర్లో చెప్పేసింది ఐదు పైన ఉన్నటువంటి వాళ్ళకి ఒక మంత్రి ఇస్తున్నాం అనేసి, కొంతమంది క్యాబినెట్ ఇచ్చింది డైరెక్ట్గా, కొంతమందికి సహాయ మంత్రులు ఇచ్చింది. కాబట్టి అట్లాగే అసలు ఏం చేద్దాం అనుకుంటున్నాం? బీజేపీ క్యాబినెట్ ఇస్తారా, సహాయ మంత్రి ఇస్తారా? జనసేనకి ఎన్ని క్యాబినెట్లు ఇస్తారు, ఎన్ని సహాయ మంత్రులు ఇస్తారు? ఈ ఇప్పుడు వీళ్ళ వైపు నుంచి ఇప్పుడు ఎట్లయింది మీకు సెంటర్లో ఏం జరిగింది? ఆంధ్రప్రదేశ్ నుంచి వీళ్ళిద్దరికి ఎందుకు దెబ్బతిన్నారు? పురంధేశ్వరిను సీఎం రమేష్
తెలంగాణ
ఇప్పుడు పురంధేశ్వరి కమ్మ సామాజిక వర్గం, ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్కి ఇచ్చారు కమ్మ సామాజిక వర్గం, మళ్ళీ ఇద్దరు కమ్మకి ఎట్లా ఇస్తారు, అందుకని ఇవ్వాల.
అవును. అవును అంతే. అదే
అట్లాగే రామ్మోహన్ నాయుడు వెలమ సామాజిక, ఇటు ఈయన వెలమే, సీఎం రమేష్, ఇద్దరు వెలమలకి ఎట్లా ఇస్తారు,
అవును. పైన ఉత్తర పైగా ఉత్తరాంధ్ర ఇద్దరు కూడా,
అది అందుకని ఇవ్వాల. అట్లాగే ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ ఉంటుంది. దీంట్లో కూడా కులపు ఈక్వేషన్లు ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కమ్మ సామాజిక వర్గానికి తెలుగుదేశం నుంచి ఎక్కువ ఇచ్చి, కాపు సామాజిక వర్గం నుంచి జనసేన నుంచి ఎక్కువ వచ్చాము, అప్పుడు తెలుగుదేశంలో కాపులకి తక్కువ సీట్లు వస్తాయి అవకాశాలు. అట్లాగే ఇతర సామాజిక వర్గాల నుంచి, రెడ్డి సామాజిక వర్గం నుంచి కూడా ఇవ్వాలి, ఎంత అకామిడేట్ చేస్తారు. ఇవన్నీ బాబు గారికి చాలా పెద్ద పరీక్ష.
మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ముందే చాలాసార్లు అన్నారు సీట్లు తక్కువ, one by third one by third మనం వచ్చామంటే వన్ బై థర్డ్ పెద్ద దాంట్లో. ఇప్పుడు ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో గెలిచారు కాబట్టి ఇప్పుడు ఈ మంత్రి పదవుల విషయంలో కూడా ఆ వన్ బై థర్డ్ రేషియో అన్న చూస్తారు.
లేదు లేదు, ఆయన చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే ఎమ్మెల్యే ఎంపీ సీట్లలో వన్ థర్డ్ నేను అడగట్లేదు, ప్రభుత్వంలో నేను వన్ థర్డ్ అడగట్లేదు. గెలిచిన తర్వాత ముందు మనం మన గెలుపుకి ఎంత అవకాశం ఉందో అన్నీ తీసుకుందాం, అన్నీ గెలుద్దాం. తద్వారా మీరు ఎంత స్ట్రైక్ రేట్ తెస్తారు, డెబ్బై తెస్తారా, ఎనభై తెస్తారా, తొంభై తెస్తారా, దాని ద్వారా నా బార్గెనింగ్ కెపాసిటీ పెరుగుతుంది.
అవును.
నా బార్గెనింగ్ కెపాసిటీ మీరు పెంచితే నేను స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎమ్మెల్సీల్లో ఇట్లాంటి వాటిలో వన్ థర్డ్ అడుగుతానన్నారు. స్థానిక సంస్థలు ఎమ్మెల్సీలు అన్నారు కానీ రాజ్యసభలో మంత్రివర్గంలో అనలేదు. కాబట్టి రేపు సర్పంచుల దగ్గర నుంచి పంచాయతీలు, కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు ఇవన్నీ నెక్స్ట్ ఇయర్ వస్తాయి కదా బిగిన్.
అవునవును.
ఇప్పుడు క్రిందసారి కరోనా టైంలో బిగిన్ అయింది రెండు వేల వెంటనే కదా, రెండు వేల ఇరవై. సర్పంచులు చాలా మంది పదవీ కాలం అయిపోతుంది కాబట్టి అక్కడ ఇప్పుడు వన్ థర్డ్ అడుగుతుంది వీళ్ళు, అటు బీజేపీ అడుగుతుంది.
అయిపోతుంది.
అప్పుడు సిక్స్టీ ఫార్టీ రేషియోనా సిక్స్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ రేషియోలోనో చూసుకోవాలి. వన్ థర్డ్ అంటే థర్టీ త్రీ పర్సెంట్ ఇవ్వాలి జనసేనకి. అప్పుడు బీజేపీకి ఎంత ఇస్తారు? కిందసారి సీట్లు ఇచ్చింది పది, అంటే పదిహేడు నూట డెబ్బై ఐదులో పది అంటే ఎంత వచ్చింది? పదో వంతు కూడా రాలేదు కదా.
అంటే ఇప్పుడు క్యాబినెట్ లో ఏం బార్గెనింగ్ ఏమి ఉండదా, ఇచ్చింది తీసుకోవడమేనా?
అది వాళ్ళిద్దరి మధ్యన ఉండే అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది.
అంటే వంద శాతం స్ట్రైక్ రేట్ వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అడిగే అవకాశం ఉంది.
వన్ థర్డ్ అడుగుతారని నేను అనుకోను, అందులో డౌట్ ఏం లేదు, అసలు అది అడగరు కూడా. ఆయనకి అది ఫ్రీ హ్యాండ్ ఇస్తారు. ఇప్పుడు మోడీకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు చంద్రబాబు, నాకు ఇది కావాలని బేరం పెట్టలే.
కానీ లాస్ట్ టైము బీజేపీకి నాలుగు సీట్లకు రెండు ఇచ్చారు కదా అప్పుడు కామినేని శ్రీనివాస్కి పైడికొండల మాణిక్యాలరావు. అప్పుడే రెండు ఇచ్చినప్పుడు మరి ఈయన ఇరవై ఒకటి అంటే ఎన్ని రావచ్చు యాక్చువల్లీ? ఎన్ని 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 తీసుకోవచ్చు, ఎన్ని ఇవ్వచ్చు ఆయన?
అసలు దాంతో కంపారిజన్ లేదు. అప్పుడు ఏంటంటే రెండు పార్టీల మధ్య కూటమి కాబట్టి కేంద్రంలో రెండు ఇచ్చారు, ఇక్కడ రెండు ఇచ్చారు, ఇచ్చుకుంటే వాయనం పుచ్చుకుంటే వాయనమే.
అవును.
ఇప్పుడు అట్లా కాదు కదా, ఇది కూటమి, కూటమిలో అక్కడ ఎన్ని ఇచ్చారు? ఇప్పుడు కూటమికి రెండు ఇచ్చారు.
అవును, అంటే కేంద్ర మంత్రి పదవులు కాబట్టి రెండు ఇచ్చారు.
ఇప్పుడు ఆ లెక్కలు చూసుకున్నప్పుడు ఎట్లాగొస్తుంది మరి?
అంటే
కేంద్ర మంత్రి అంటే ఆ దేశంలో, ఇక్కడ రాష్ట్రంలో ఈయనే. కాబట్టి ఎన్ని ఇవ్వడం అన్నటువంటి చంద్రబాబు గారు ఒక ప్రపోజల్ పవన్ కళ్యాణ్ గారి ముందు ఉండొచ్చు. నేను అనుకోవడం two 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 plus one three plus one జనసేనకి ఇస్తారేమో. ఎందుకంటే వీళ్ళకి ఒక మూడు ఇచ్చారనుకోండి, మూడో ప్లస్ నాలుగు ఒకటి నాలుగు, అటు బీజేపీకి ఒకటో వన్ ప్లస్ వన్ అట్లా ఇచ్చారనుకోండి, అక్కడికి ఆరు అయిపోతున్నాయి. అప్పుడు ఇరవైయే పెట్టుకోవాలి వాళ్ళు, ఇరవై రెండే ఉంచాయి ఇక మిగిలింది.
అవును అవును అంటే ఒక ఐదు పదవులు కూడా వచ్చే అవకాశం ఏం లేదేమో పవన్ టీమ్కి.
అట్లాగే తేడా ఉంటుంది. అదే అది అప్పుడు తగ్గి అంటే ఇరవై ఒకటిలో ఐదు ఇస్తే నూట ముప్పై నాలుగులో ఎట్లా వస్తాయి అప్పుడు కౌంట్ రేషియో.
అవును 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 అంటే లేదంటే త్యాగం చేసామనే ఫీలింగ్ వస్తుంది కదా, ఇప్పటికి మేము త్యాగం చేసాం టీడీపీ కోసం.
ఇవన్నీ తర్వాత నాలుగు రోజులు పోయిన తర్వాత ఉండేటటువంటిది. ఫస్ట్ అయితే ఏమిస్తారు ఇందులో పవన్ కళ్యాణ్ అయితే నేను ఇండియా టుడే వాళ్ళతో ఢిల్లీలో మాట్లాడినప్పుడు డిప్యూటీ సీఎంకి సిద్ధంగా ఉన్నానని చెప్పాడట. అది ఇప్పటిదాకైతే డిప్యూటీ సీఎం ఇదేంటి అని అనుకున్నాం, ఆయన డిప్యూటీ సీఎం పదవికి సిద్ధంగా ఉన్నానని చెప్పాడు కాబట్టి డిప్యూటీ సీఎం అవుతాడు.
డిప్యూటీ సీఎం పదవుల విషయంలో ఇద్దరు కూడా అప్పుడు ఈయన రెండు ఇస్తే ఈయన ఏకంగా మొన్న ఐదు ఇచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ఆ ట్రెండ్ ఏమైనా కంటిన్యూ అవుతుందా? జనసేన వాళ్ళకు రెండు అన్ని ఇవ్వడం.
చూడాలి అది. అంటే అతను సామాజిక ఈక్వేషన్స్ అన్ని కలిపి ఇచ్చాడు jagan.
అవును అవును
అదే డిప్యూటీ సీఎం పదవి గొప్పతనం తీసేయడానికి అది చేశాడు, వాల్యూ తీయడం కోసమే చేశాడు కావాలని, నెక్స్ట్ తర్వాత ఏదైనా జరిగినా.
వాల్యూ పోయిందంటారా? ఐదు ఇచ్చేసి.
కాకపోతే దాంట్లో వీళ్ళు ఇచ్చే దాని మీద ఉండదు, అక్కడ ఉండే వాళ్ళ మీద ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడ ఉంది, ఆటోమేటిక్గా ఆ టెంపో ఉంటుంది ఆ పోస్ట్కి.
అవును,
డిప్యూటీ సీఎం పదవికి వాల్యూ తీయాలని jagan అనుకుంటే పవన్ డిప్యూటీ సీఎం తీసుకోవడం వల్ల దాని వాల్యూ పెరుగుతుంది సహజంగా.
క్యాబినెట్ కూర్పు విషయంలో ఒక పెను సవాల్ ఏమైనా ఎదురవ్వాలా? ఎదురవుతుందా బాబు గారికి? అలా ఏముండదు, ఉండదు.
గెలిచిన తర్వాత ఇంకే సవాలు ఉండదండి. ఆ తర్వాతనే ఎప్పుడో నాలుగు ఒక రెండు మూడేళ్ళు పోయిన తర్వాత వ్యతిరేకతలు ఇవన్నీ కూడా ఈలోపు రాలేదన్న అసంతృప్తి ఉండేటువంటి లోపల ఉంటాడు కానీ ఎవడు చించుకోడు బయటకు వచ్చి.
అంటే ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో కొన్ని గొడవలు జరుగుతున్నాయి కదా, రేపు పొద్దున్న తేడా వస్తే జన సైనికులకి జన సైనికులకి టీడీపీ మధ్య అదేమన్నా క్లాషెస్ పెరుగుతాయా అని.
అవన్నీ ఆ గొడవలకి దీనికి సంబంధం లేదు, అసలు ఏమీ ఉండదు నాకు తెలిసి. ఇప్పుడు ఏమి ఉండదు. నాయకులు బలంగా కలిసి ఉన్నప్పుడు కిందలో ఉండేటటువంటి ఇవన్నీ ఉత్తుత్తి వ్యవహారాలు అంతే, కాలక్షేప వ్యవహారాలు.
రైట్, చూద్దాం మరి కొద్ది గంటల్లో ఏం జరగబోతుంది ప్రమాణ స్వీకారం తర్వాత. ఆ రోజు ఎంతమందికి మంత్రి పదవులు ఛాన్స్ దక్కుతుంది, ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేస్తారు, అందులో పవన్ టీంకి కలిసి వచ్చేదంతా, కలిసి వచ్చే మంత్రి పదవులన్నీ వేచి చూద్దాం.